నమస్తే, welcome to hmtv digital. అణ్వాస్త్ర శక్తి కలిగిన ఏదైనా దేశపు సైనిక సహాయంతో ఉక్రెయిన్ తమపై అటాక్ చేస్తే దాన్ని ఉమ్మడి దాడిగా పరిగణిస్తామని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. రష్యా అణ్వస్త్ర వినియోగ సిద్ధాంతంలో కీలక మార్పులు చేయబోతున్నట్లు తెలిపారు. తమ దేశంపైకి పెద్ద ఎత్తున మిసైళ్లు, యుద్ధ విమానాలు, డ్రోన్లతో దాడి మొదలైన దాన్ని నిలువరించేందుకు అణ్వాయుధాలను ప్రయోగించేందుకు వెనకాడబోమని పుతిన్ తేల్చి చెప్పారు. రష్యాపై కానీ బెలారస్పై కానీ దాడులు తీవ్రమయమంటూ అణ్వాయుధాలను ప్రయోగిస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో రష్యాకు పొంచి ఉన్న ముప్పును ఎదుర్కొనే క్రమంలో ఈ అంశాలపై తాము ముందస్తు క్లారిటీ ఇవ్వాల్సి వస్తుందన్నారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం రోజురోజుకు తీవ్ర రూపం దాలుస్తుంది. నాటో కూటమి దేశాలు అమెరికా అందిస్తున్న ఆయుధాలతో రష్యా భూభాగంపై ఉక్రెయిన్ భీకర దాడులు చేస్తుంది. రష్యాపైకి సంధించేందుకు ఉక్రెయిన్కు క్రూజ్ మిసైల్స్ను ఇచ్చేందుకు కొన్ని నాటో దేశాలు రెడీ అవుతున్నాయి. ఈ అంశంపై చర్చించేందుకు తన ప్రభుత్వంలోని కీలక మంత్రులు, సైనిక విభాగాలు, ఉన్నతాధికారులతో కూడిన భద్రతా మండలితో బుధవారం పుతిన్ అత్యవసరంగా సమావేశమయ్యారు. రష్యా భూభాగంపైకి ఉక్రెయిన్ క్రూయిజ్ మిసైల్స్ ప్రయోగిస్తే ఎలా స్పందించాలి, ఆ క్రూయిజ్ మిసైల్స్ను ఉక్రెయిన్కు అందించే దేశాలపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, శత్రు దేశాలపైన న్యూక్లియర్ ఆయుధాలను ప్రయోగించేందుకు సంబంధించిన రూల్స్లో ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఏ ఏ మార్పులు చేయాలి అనే అంశాలపై ఈ బీట్లో చర్చించారు.